Money, money, money blinds people. Money, డబ్బు ఏం చేస్తుందంటే మనుషుల కన్నులు ఎంతగా మూసుకుని పోయేలాగా చేస్తుందంటే, యేసుక్రీస్తు వారే చెప్పారు వినండి. యేసుక్రీస్తు వారు శాస్త్రుల్ని పరిసయ్యులను చూసి, ఈ పరిసయ్యులు వాళ్ళంట దేవుని సన్నిధిలో కానుకలేస్తారు, కానీ వాళ్ళ తల్లికి అవసరం వస్తే ఇవ్వరండి, వాళ్ళ తండ్రికి అవసరం వస్తే ఇవ్వరు. దశం భాగాల విషయంలో స్ట్రిక్ట్గా చెప్తారు, మీరు దశం భాగాలు ఖచ్చితంగా ఇవ్వాలి. కానీ తల్లిదండ్రులు అనారోగ్య సమస్యలతో ఉంటే దేవుడికి ఇచ్చేది అని చెప్పి ముట్టుకోరంట. అది దేవుడు మెచ్చే భక్తి కాదు. అది దేవుడు మెచ్చే భక్తి కాదు. నేను దేవుడికి ఇస్తున్నాను కాబట్టి నా తల్లిదండ్రులను నేను పోషించట్లేదు, నా తల్లిదండ్రులను పరిపాలించట్లేదు, లేకపోతే నా పిల్లల్ని నేను చూసుకోవట్లేదు, నా భార్యను నేను చూసుకోవట్లేదు అంటే దేవుడు ఒప్పుకోడు. అది దేవునికి ఇష్టమైన భక్తి కాదు. చాలామంది దేవుడి పేరు చెప్పి ఏం చేస్తారంటే, దేవుడి పేరు ఏం చెప్పి వాళ్ళ స్వార్థం తీర్చుకుంటా ఉంటారు. గుడి లోపలికి వెళ్ళి వాళ్ళు వాళ్ళ వాళ్ళ బరువంత బంగారాన్ని గుడిలో ఇస్తారు, కానీ తులమైన ఆ స్టెప్స్ మీద ఉన్న వ్యక్తికి ఇవ్వలేరు. తులమైన మొన్న ఒక గొప్ప ఐఏఎస్ ఆఫీసర్ ఒక మంచి మాట నాకు బాగా నచ్చింది. ఏమన్నాడంటే, గుళ్ళ ముందు కాదు ఉండాల్సింది ఏది కానుకలు పెట్టా, హాస్పిటల్స్ ముందు ఉండాలి, హాస్పిటల్స్ ముందు ఉండాలి, స్కూల్స్ ముందు ఉండాలి కానుకలు పెట్టా. ఆ హాస్పిటల్కి వెళ్ళిన ప్రతిసారి అందులో కానుకలు వేయాలి, ఆ కానుకలతోనే హాస్పిటల్ నడవాలి. స్కూల్కి వెళ్ళిన వాళ్ళు ఆ పిల్లల్ని దర్శించుకుని పిల్లల్ని విజిట్ చేసి అక్కడ కానుకేయాలి, దాంతోనే స్కూల్ నడవాలి. నాకు చాలా బాగా ఒక్కసారిగా నాకు బైబిలే గుర్తొచ్చింది. నిజమేది, రైట్ థింగ్ ఇది. దేవునికి స్తోత్రం. ఒకసారి దేవునికి స్తోత్రాలు చెప్తారా?